ప్రధానమంత్రి Mann Ki Baat ప్రసంగంపై పలువురి స్పందన.
నా పేరు ఇలప్రోలు సింధు, మాది భద్రాచలం. ఈ రోజు ప్రధాని గారి Mann Ki Baat కార్యక్రమంలో చెప్పిన విద్యార్థులను వేసవి సెలవుల్లో వైజ్ఞానిక యాత్రలు, సేవా కార్యక్రమాలు, క్రీడల్లో పాల్గొనేలా తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకోవాలని కోరడం చాలా ఆనందంగా ఉంది.
నా పేరు సుమతి, నేను జగిత్యాల జిల్లా నుండి మాట్లాడుతున్నాను. ఈనాటి Mann Ki Baat కార్యక్రమంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్త్ర వ్యర్థాల గురించి మాట్లాడారు. ఈ వ్యర్థాలను అరికట్టడంలో ప్రతి పౌరుడు తమ వంతు పాత్ర పోషించాలి. దీన్ని అరికట్టాలని మన ప్రధానమంత్రి సూచించడం నాకు ప్రేరణ కలిగించింది.
నా పేరు శ్వేతారెడ్డి, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతీయ సంస్కృతిని పరిరక్షించడానికి ప్రపంచంలో చాలా సంస్థలు సంవత్సరాలుగా పనిచేస్తున్నాయనే విషయం నాకు చాలా నచ్చింది.
నా పేరు మేకల అశోక్, నిర్మల్ జిల్లా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ Mann Ki Baat కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యమైన జీవనశైలి భాగంగా ఆహారపు అలవాట్లు ఉండాలని, ఢిల్లీలో నిర్వహించే ఫిట్ కార్నివాల్ ప్రతి చోట జరగాలని చెప్పడం చాలా సంతోషకరం.
నా పేరు గజ్వేలి గణపతి, జనగాం పట్టణ వాసిని. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 120 Mann Ki Baat కార్యక్రమం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. అందులో ముఖ్యంగా పిల్లలను వేసవి సెలవుల్లో వైజ్ఞానిక క్రీడా కార్యక్రమాల్లో పాల్గొనాలని, ఫిట్ కార్నివాల్ గురించి, అదేవిధంగా స్థానిక వనరులతో మహిళలు ఉపాధి పొంది ఎదగాలని చెప్పడం నన్ను ఎంతగానో స్ఫూర్తినిచ్చింది.
నా పేరు లక్ష్మి, నేను జగిత్యాల జిల్లా నుండి మాట్లాడుతున్నాను. క్యాచ్ the rain పేరిట నీటి సేకరణ సంరక్షణ విషయంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలపడం నాకు చాలా బాగా నచ్చింది.
मेरा नाम एलसी वर्षित है। आज हमारे प्रधानमंत्री नरेंद्र मोदी जी ने Mann Ki Baat में बात किया। आज उन्होंने उगादी के बारे में और बहुत सारे त्योहारों के बारे में बात किया और उन्होंने समर कैंप्स के बारे में भी बात की।